BRS MLA Maganti Gopinath మృతితో తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. ఏ క్షణమైనా బైపోల్ ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. దీంతో ఇప్పటి నుంచే అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. అగ్ని పరీక్ష లాంటి ఈ ఎన్నిక కోసం అధికార, ప్రతిపక్ష పార్టీలు శరవేగంగా పావులు కదుపుతున్నాయి. సమరానికి సై అంటే సై అనే రీతిలో సిద్ధమవుతున్నాయి. కానీ కమలదళం మాత్రం ఎందుకో సైలెంట్గా ఉంది. పోటీ చేసేందుకు పలువురు నేతలు ఆసక్తి చూపుతున్నారు. రోజురోజుకు ఆశావహుల సంఖ్య పెరుగుతోంది. కానీ టికెట్ ఎవరికి ఇస్తారనేది మాత్రం ఇప్పటికీ పెద్ద సస్పెన్స్గానే మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖాయమైన నేపథ్యంలో బీజేపీ నేతలు మొదట హడావుడి చేశారు. ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు కనిపించింది. కానీ ఆ తర్వాత ఏమైందో ఏమో, పార్టీలో బైపోల్ గురించి చర్చే లేదు. ఎన్నికల్లో పోటీ చేసేందుకు తొలుత నేతలు సైతం ఆసక్తి చూపేవారు. ఇప్పుడు ఆ ఆశావాహులు కూడా ముఖం చాటేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే టికెట్టుపై రాష్ట్ర పెద్దల నుంచి ఎలాంటి హామీ లేకపోవటం, ఒకవేళ కష్టపడి క్షేత్రస్థాయిలో పనిచేస్తే టికెట్టు ఇస్తారో లేదో అనే గ్యారంటీ లేకపోవటమే కారణమన్న టాక్ వినిపిస్తోంది. అందుకే వారు కూడా చూద్దాంలే అనే రీతిలో ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం యమ దూకుడు మీదుంది. ఇప్పటికే ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. వారికి క్షేత్రస్థాయిలో పనిచేసేందుకు ఒక్కొక్క మంత్రికి 6 కార్పొరేషన్ చైర్మన్లను నియమించింది. అంటే దాదాపు 18 మంది కార్పొరేషన్లు బూత్ స్థాయిలో పనిచేయనున్నారు. ఇప్పటికే మంత్రులు నియోజకవర్గం చుట్టేస్తున్నారు. ఇంకా మంత్రులతో పాటు కార్పొరేషన్ చైర్మన్లు గడప గడపకు వెళ్లి ప్రతి ఓటరుకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ ఓటర్లను తమ వైపుకు తిప్పుకునే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ సైతం మైనారిటీ ఓటర్లను ఆకర్షించే పనిలో ఉన్నట్లు సమాచారం. ఆయా డివిజన్లలో ముస్లిం నేతలను కలుస్తూ తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నట్లు వినికిడి. డివిజన్ల వారీగా బీఆర్ఎస్లోని 6 ముఖ్య నేతలకు బాధ్యతలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికార, ప్రతిపక్ష పార్టీలు తమ పని తాము చేసుకుంటూ పోతుంటే బీజేపీ పెద్దలు మాత్రం అటువైపు కన్నెత్తి చూడటం లేదు. బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గమైనప్పటికీ కమలం పార్టీలో ఇంకా ఎలాంటి వ్యూహాత్మక ప్రణాళికలు కనిపించడం లేదట. తెలంగాణ బీజేపీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన రామచంద్రరావుకి జూబ్లీహిల్స్ బైపోల్ రూపంలో తొలి సమరం ఎదురుకాబోతోంది. ఉప ఎన్నికలో విజయం సాధించి రథసారథిగా తన సత్తా ఏంటో నిరూపించుకునే అనివార్యత ఏర్పడిందనే చెప్పాలి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో బీజేపీకి 25,000 ఓట్లు పోల్ కావడంతో మూడో స్థానానికి పరిమితమైంది. అయితే ఇక్కడ కీలకంగా ఉన్న ముస్లిం మైనారిటీ ఓట్లు ఈసారి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎంల మధ్య చీలే అవకాశం ఉండటంతో అది కమలం పార్టీకి పాజిటివ్గా మారే ఛాన్స్ లేకపోలేదు. దీనికి తోడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీ, జనసేనతో కలిసి బీజేపీ పోటీ చేస్తుందనే టాక్ వినిపిస్తోంది.